వ్యాపిని వివిధాకారా విద్యా విద్యాస్వరూపిణి మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది. వ్యాపిని యావద్విశ్వంలోనూ వ్యాపించి ఉన్న సర్వవ్యాపి జగదాంబ, వివిధాకార వైకృత ప్రాకృత కౌమార నామకమైన వివిధాకృతులను దాల్చిన పరమేశ్వరి, విద్య విద్యాస్వరూపిణి అవిద్యాస్వరూపిణి విద్య లేని వారికి విగ్రహ రూపమై తోచు తల్లి, మహాకామేశనైన కుముదాహ్లాద కౌముది పరమశివుని నేత్రరూపమైన కలువలను వికసింపచేయు వెన్నెల వంటి తేజోమయమూర్తి. భక్తహార్దతమోభేద భానుమద్భాను సంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరీ. భక్తహార్దతమోభేద భానుమద్భాను సంతతి భక్తుల హృదయ గుహలలో రాశీభూతమై ఉన్న అజ్ఞానాంధకారాన్ని రూపుమాపడానికి అనంత ప్రభలతో తేజరిల్లే భాస్కర స్వరూపిణి, శివదూతి పరమశివుని దూతగా చేసి పంపగలిగిన శివదూతి, శివారాధ్య శివునిచే కూడా ఆరాధించబడడి మహాశక్తి స్వరూపిణి, శివమూర్తి శివస్వరూపిణి శాంతమూర్తి, శివంకరి జీవుని శివునిగా చేయగల మహత్తర శక్తి గల తల్లి. శివప్రియా శివపరా శిష్టేష్ఠా శిష్టపూజిత అప్రమేయా స్వప్రకాశ మనోవాచామగోచర. శివప్రియ శివునికి ప్రీతికరమైనది లేదా శివునిపై ప్రీతి గలది. శివపర శక్త్యాతీతుడైన శివుని కంటే పరమైన దేవికి శివుని యందు దత్తచిత్తురాలైన మాత. శిష్ట సృష్టి మొత్తంలో ఏకైక శిష్టురాలగు తల్లి. ఇష్ట యజ్ఞస్వరూపిణి మరియు సర్వులకు వాంఛనీయమగు మాతృపదములు గలది. శిష్టపూజిత విశిష్ట వ్యక్తులచే కీర్తింపబడునట్టి తల్లి. అప్రమేయ కొలవదగినదై ఉండి అసాధ్యమై తేజరిల్లు అప్రమేయ జగన్మాత. స్వప్రకాశ నిజ తేజస్సుతో ప్రకాశించునట్టి స్వయం ప్రకాశ స్వరూపిణి. మనోవాచామగోచర మనస్సుకును వాక్కునకును గోచరించని అందనిదైన అతీత శక్తి స్వరూపిణి జగన్మాత నీకు వందనాలు తల్లి.